రేపు ఉదయమే బ్రాహ్మణులు స్వస్తివాచకము పలకాలి. పురవీధులను బాగా అలంకరించండి. పతాకములు కట్టండి, అరటి స్తంభములు, తోరణములు కట్టండి. రామునికి స్వాగతం పలకడానికి వేశ్యా స్త్రీలను ద్వారముల వద్ద వేచి ఉండేటట్టు ఏర్పాట్లు చేయండి. అయోధ్యలో ఉన్న అన్ని దేవాలయాలలో పూజలు జరిపించండి. దేవుడికి నివేదించుటకు అన్న ప్రసాదాలు ఏర్పాట్లు చేయండి. సైనికులు పొడవైన కత్తులు అభ్యాసంగా పట్టుకుని ఊరేగింపుగా ముఖద్వారము వద్ద ఉండాలి. ఏర్పాట్లు జరుగుతున్నది చూస్తున్న దశరథుడు ఎంతో సంతోషముతో ఉన్నాడు. సుమంతుడిని పిలిచాడు. నీవు వెళ్లి రాముని నా దగ్గరకు తీసుకుని రమ్మని పంపాడు. దశరథుడు తన రాజ్యములో ఉన్న సామంతులతో సమావేశంలో పాల్గొన్నాడు. ఇంతలో వెళ్లిన సుమంతుడు రాముని రథము మీద తీసుకొచ్చాడు. రాముడిని దర్జాగా రథం మీద వస్తున్నది చూసిన దశరథుడు మనసులో ఉప్పొంగిపోతున్నాడు. రాముడు రథం దిగి వస్తుండగా సుమంతుడు చేతులు కట్టుకుని వెనకాల నడుస్తున్నాడు. రాముడు దశరథుడికి పాదాలకు నమస్కరించాడు. దశరథుడు రాముని పైకి ఎత్తి గుండెలకు హత్తుకున్నాడు. తన పక్కన ఉన్న ఉన్నత ఆసనము మీద కూర్చోపెట్టాడు. నీవు కౌసల్య పట్టపు రాణి కుమారుడివి, జ్యేష్ఠుడివి, సకల సద్గుణ సంపన్నుడివి. నువ్వంటే నాకు ఎంతో ప్రేమ. నిన్ను అయోధ్యకు యువరాజును చేయాలని నిర్ణయం తీసుకున్నాను. రాబోవు పుష్యమి నక్షత్రమున నీకు యువరాజుగా పట్టాభిషేకం చేయాలని నిర్ణయించాను. ఈ సమయంలో నీకు ఒక స్నేహితుడిగా కొన్ని విషయాలు చెప్తాను, శ్రద్ధగా విను రామా.